మామిడి రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఫ్యాక్టరీ కొనుగోలు చేయాల్సిన ధరని ఎనిమిది రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ నాలుగు రూపాయలు. అంటే మా ప్రభుత్వం ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళని నాలుగు రూపాయలు సబ్సిడీ కింద పన్నెండు రూపాయలు ఇచ్చేకి నిర్ణయం తీసుకొని
ఫ్యాక్టరీ వాళ్ళని, రైతుల్ని, మీరిద్దరు ఎమ్మెల్యేలు కూడా ఉండి చేశాము.
మన కలెక్టరేట్లో మన కలెక్టర్ గారు సుమిత్ గారు, అలాగే పూతలపట్టు ఎమ్మెల్యే మరియు గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే, అలాగే చిత్తూరు ఎమ్మెల్యేగా నేను, మేము ముగ్గురం కూడా గడిచిన మూడు నెలల నుండి కలెక్టరేట్లో కలెక్టర్ గారితో పెద్ద ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఎందుకంటే చిత్తూరుని ఆనుకొనున్న కర్ణాటక కోలార్ కావచ్చు, ముల్బాగల్ కావచ్చు, శ్రీనివాసపురం కావచ్చు, అధిక సంఖ్యలో మామిడి పండుతుంది. అలాగే పక్కనే ధర్మపురి, తమిళనాడు బార్డర్లో వేలూరు, గుడియాతం, ఇవన్నీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మామిడి పండించే రైతులు ఎక్కువ ఉండారు. కాబట్టి ఆ ప్రాసెసింగ్ యూనిట్లంతా కూడా మన చిత్తూరు నియోజకవర్గంలో ఉన్నాయి. కాబట్టి పెద్ద సంఖ్యలో ఈ మామిడి అనేది గడిచిన గతంలో అంటే ఒక సంవత్సరం ముందు రెండు లక్షల యాభై మెట్రిక్ టన్నులు ప్రొడక్షన్ ఉండేది. ఈ సంవత్సరం వర్షాలు కురవడం కావచ్చు, లేదంటే క్రాపింగ్లో కావచ్చు, six lakh fifty thousand metric టన్నులు పండించడం జరిగింది చిత్తూరు జిల్లాలోని రైతులు. సో ఎగుమతులు లేని కారణంగా ఫ్యాక్టరీలో సంబంధించిన యాజమాన్యం ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, అలాగే ఇరాను యుద్ధం కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్స్ అనేది ఎప్పుడు కూడా మిడ్ ఈస్ట్కి పోతూ ఉండేది. మన చిత్తూరు నుండి ఏదైతే పల్ప్ తయారవుతుందో ఇది ఎక్కువ శాతం సౌత్ మన అరబిక్ దేశాల్లో దీని వాడకం బాగుండేది. అయితే గడిచిన ఈ రెండు సంవత్సరాలు ఏదైతే ఉందో ఈ యుద్ధాల కారణంగా ఎక్స్పోర్ట్ ఆగిపోవడంతో వారికి డిమాండ్ లేకపోవడం, లేదా గతంలో ఉన్న స్టాకే ఫ్యాక్టరీల్లో అలాగలాగే ఉండిపోవడం వల్ల, అలాగే మళ్ళీ ప్రొడక్షన్ చేయడానికి కావాల్సిన ఏవైతే డ్రమ్ములు కావచ్చు, లేదంటే ఆ ప్లాస్టిక్ మెటీరియల్ కావచ్చు, లోపల స్టోరేజ్కి వాడేది, అది అధిక ధర డాలర్లతో పర్చేస్ చేయాలి కాబట్టి ఇంపోర్ట్కి అవి కూడా పెద్ద మోతన రేటు రావడము, దాన్నంతా కొన్ని స్టోర్ పెట్టడానికి కూడా వీల్లేని విధంగా కంపెనీలు దెబ్బతిన్నాయంటూ వాళ్ళు పెద్ద సంఖ్యలో అనేక సార్లు మీటింగ్ పెట్టాం కలెక్టరేట్లో. ఒక పక్క రైతులు, ఒక పక్క ఫ్యాక్టరీ యాజమాన్యం. అప్పటికీ మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేమందరూ యాజమాన్యాన్ని ఒప్పించి ఫ్యాక్టరీ ఓనర్స్ని ఖచ్చితంగా ఎనిమిది రూపాయలు రైతులకి ఇవ్వాలి, నాలుగు రూపాయలు మా ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వడానికి ఒప్పుకునింది అని తెలియజేస్తే కూడా గతంలో కొందరు వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ ఫ్యాక్టరీలను కూడా స్వాధీనం చేసుకుని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారో మరి వారైతే మూడు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కనీసం ప్రభుత్వం పైన ప్రభుత్వం ఆదేశించినాక ఎనిమిది రూపాయలు ఇచ్చి తీరాలి, రైతులకు మేము నాలుగు రూపాయలు సబ్సిడీ కూడా ఇస్తున్నాం కదా అని చెప్పినా కూడా మా ఎంఆర్ఓలు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, కలెక్టర్ గారికి కావచ్చు, లేదా మా దృష్టికి తీసుకురావడం ఏమంటే ర్యాంపుల్ని క్రియేట్ చేసి, అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ మ్యాంగో సీజన్ వచ్చిందంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు ఈ ర్యాంపుల్ని ఏర్పాటు చేసుకొని బిజినెస్ చేయడము వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా అదే విధంగా ర్యాంపులు పెట్టి రైతుల దగ్గర రెండు రూపాయలు మూడు రూపాయలు అని చెప్పి మామిడి తీస్తూ ఉన్న సందర్భంలో మా నోటీస్కి వస్తానే కలెక్టర్ గారికి ఇంటిమేట్ చేస్తే కొన్ని ఫ్యాక్టరీలకి కరెంటు కూడా కట్ చేయడం జరిగింది.
ఫోన్ పైకి ఎత్తురా రే. రా, ఫోన్ పైకి ఎత్తురా.
ఈరోజు ఎవరైతే
వాడు తగలుతా ఉన్నాడు కింద. తల.
రైతులకి న్యాయం చేయలేదు, చిత్తూరు మామిడి రైతుల్ని అన్యాయం చేసేసామని మాట్లాడుతున్నారో వారందరికీ సూటిగా నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నా చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని, మీరు ఎక్కడైనా కూడా మన చుట్టుపక్కల ఉన్న రెండు రాష్ట్రాల్లో, అది తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఈరోజు సోషల్ మీడియా ఉంది, మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది, చాలా ఈజీ యాక్సెస్.
అయ్యో అయ్యో అయ్యో, మైక్ తగలుతా, మైక్ పోయింది మళ్ళీ తీసుకున్నాను.
అక్కడ రైతులు కూడా బరువమని ఏడుస్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర ప్రభుత్వం కేజీకి నాలుగు రూపాయలు ఇస్తుంటే ఇక్కడ ప్రభుత్వం మాకు ఇస్తా లేదు అంటూ అనేక మంది మాకు ఫోన్లు చేయడం కూడా జరిగింది. వైఎస్ఆర్సీపీ నాయకులను ఒకటే అడుగుతున్నా, రాజకీయం రాజకీయంగా చేసినప్పుడు మాత్రమే అది రాజకీయం అయితుంది. ప్రతి ఇష్యూలో కూడా రాజకీయం చేయాల్సి చూస్తే మా చిత్తూరు జిల్లాలోని రైతులందరికీ తెలుసు. ఎందుకంటే రైతులే మా దగ్గర చెప్పారు, మేము కోయకపోతే జ్యూస్ కారిపోతుంది, కా కాయలు పండిపోయి చెట్లల్లో తర్వాత మాకు ఇబ్బంది కలుగుతుందని. ఎప్పుడైతే ఇక్కడ కాయలు కొన్నా, అంటే కొందరు లీజుదారులు కావచ్చు, లేదా తోపులను అమ్ముతూ ఉంటారు చిత్తూరులో, ఎప్పుడు కూడా ఆ తమిళనాడు బార్డర్కి సంబంధించిన వ్యక్తులు వచ్చి తోపుల్ని పర్చేజ్ చేసేస్తారు. వారు చెప్పడం ఏమంటే ధర్మపురి లేదా తమిళనాడులో ఎక్కడ చూసినా కూడా గుడియాత్తం కావచ్చు, అక్కడంతా నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఇస్తున్నారు. సో నాలుగైదు రూపాయలు ఇచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు, చిత్తూరుకి తీసుకొని వచ్చేస్తున్నారు పెద్ద సంఖ్యలో. అక్కడికి మేము చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిపైన కర్ణాటక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే <clears throat> రైతులు ఎక్కడైనా రైతులే, వారు పండించింది ఎక్కడైనా అమ్మవలసి వస్తే అమ్ముకుంటారు అంటే మా ముఖ్యమంత్రి ఫస్ట్ నా జిల్లా మామిడి రైతులు కావచ్చు, మా రాష్ట్ర రైతుల బాగు చూడాలి మేము ఫస్ట్. కాబట్టి first and first preference to మా చిత్తూరు రైతులను తెలియజేయడం జరిగింది. అలాగే తమిళనాడులో కూడా రైతు సంఘాల వాళ్ళు కావచ్చు, అక్కడ అగ్రికల్చర్ మినిస్టర్ కావచ్చు, ఏ రకంగా మీరు రైతులకి నాలుగు రూపాయలు ఇవ్వగలిగారో చెప్తే మేము కూడా మా ముఖ్యమంత్రి గారి దగ్గర డిమాండ్ చేస్తామని అక్కడ ఒక ధర్మపురి ఎమ్మెల్యే మాతో కాంటాక్ట్లోకి వస్తే కూడా వారికి చెప్పాము. ఇక్కడ మీరు ఎప్పుడైతే రైతుల్ని కాపాడుకోగలుగుతారో అప్పుడే నెక్స్ట్ సీజన్కి ఫ్యాక్టరీలు కూడా ఉంటాయి, లేదంటే రైతులే లేకపోతే ఇండస్ట్రీస్ కూడా ఉండవు. కాబట్టి మేము ఇండస్ట్రీస్ కమ్ రైతుల్ని ఒక కలెక్టరేట్కి ఆహ్వానించి పదే పదే మీటింగ్లు చేసి కన్విన్స్ చేయడం జరిగిందని తెలియజేశాము. సో వారు కూడా వారి ముఖ్యమంత్రితో మాట్లాడే ప్రయత్నం చేశారు, కానీ వారు దాన్ని చేయలేకపోయారు. కానీ మా ముఖ్యమంత్రి గారు మా అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారిని పంపించి అన్ని ఫ్యాక్టరీలు మండీలు కూడా విజిట్ చేయడం జరిగింది. చేసి రైతులందరికీ కూడా సంతోషంగా నాలుగు రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరిస్తూ మేము ఒక కండిషన్ పెట్టాం ఫ్యాక్టరీ యాజమాన్యానికి, ఎనిమిది రూపాయలు తక్కువ కానీ ఇస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇది జరిగిన తర్వాత రైతులు హర్షించారు. ఈ లోపలే కొందరు రాజకీయ పక్షమైన పార్టీలు కొన్ని ఎంటర్ అయ్యి ర్యాంప్స్ని క్రియేట్ చేసి న్యూసెన్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. బట్ నిన్న కుప్పం పర్యటనకు విచ్చేసిన మా ముఖ్యమంత్రి గారు రైతులు మళ్ళీ ఇండస్ట్రీ వారు ఇద్దరిని పిలిపించి మీటింగ్లో క్లియర్ ఇండికేషన్ ఇచ్చారు. నేను ఎనిమిది రూపాయలు ఏదైతే ఫిక్స్ చేశానో దాన్ని మీరు రైతులకి ఇచ్చి తీరాలి. మళ్ళీ నాలుగు రూపాయలు ఏదైతే సబ్సిడీ ఇస్తామన్నామో అది ఖచ్చితంగా ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది, ఇస్తామని తెలియజేస్తూ వారందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా కొందరు ఇండస్ట్రియలిస్ట్ వారికి ఉన్న సమస్యలను తెలియజేశారు ముఖ్యమంత్రి దృష్టికి. గతంలో ఏదైతే జ్యూస్ పెట్టున్నారో పల్పు వాటన్నిటినీ అమ్మలేకపోతున్నాం కాబట్టి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అన్నారు. అప్పుడు వారు వారి సమస్యలను అడిగినప్పుడు వారు చెప్పినది, ఏదైతే పన్నెండు రూపాయలు జిఎస్టి విధిస్తున్నారో దాన్ని మాకు తగ్గించగలిగితే బెటర్గా ఉంటుంది అని చెప్పారు.
తీసేస్తాం.
సో ట్వెల్వ్ రూపీస్ జిఎస్టీని కూడా త్వరగా తీసేయడం జరుగుతుందంటూ వారికి మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జిఎస్టీ అనేది మన స్టేట్ పరిధిలో ఉండదు, కేంద్ర పరిధిలో ఉంటుంది. కేంద్ర మంత్రికి లేఖ రాయడం జరిగింది. ఖచ్చితంగా పన్నెండు రూపాయలు అనే జిఎస్టీలో తీసేయడం కాకుండా ఎంత వీలైతే అంత తగ్గించమని కోరడం జరిగింది. సో అలాగే మళ్ళీ ఏదైతే ఈ జ్యూస్ తయారైన తర్వాత దానికి మళ్ళీ పన్నెండు రూపాయలు జిఎస్టీ వేస్తున్నారు, దాన్ని ఐదు రూపాయలకి తగ్గించమని మన ముఖ్యమంత్రి గారికి వాళ్ళు తెలియజేస్తే ముఖ్యమంత్రి గారు నిన్ననే కన్సర్ట్ మంత్రివర్యులకి ఇంటిమేట్ చేశారు. మీరు కేంద్రం మాకు సహకరిస్తే కానీ ఇక్కడ మా రైతులు బాగుపడే ఛాన్స్ ఉండదు.
Finance minister finance.
అలాగే ఫైనాన్స్ మినిస్టర్తో కూడా నిన్న మా ముందరే అక్కడ మాట్లాడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో, అంటే రేపో ఎల్లుండో డిసైడ్ అవ్వడం కాదు, ఖచ్చితంగా వారు ముఖ్యమంత్రి గారికి తెలియజేశారంట, మేము అయినంత తక్కువ చేస్తామని. సో అక్కడ కూడా ఇండస్ట్రీస్ వారు కొద్ది సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే ఇండస్ట్రియల్గా కూడా వాళ్ళు బాగుంటే మాత్రమే, రేపు వాళ్ళు రన్ చేయగలిగితే మాత్రమే రైతులకి ఫ్యూచర్లో కూడా ఈ మామిడిని సప్లై చేయడానికి వీలైతుందని చెప్పడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎటువంటి ఆపద వచ్చినా, అది రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, నిరంతరం మమ్మల్ని ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రుల్ని కావచ్చు ఆదేశించి పరీక్ష అంటే ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయమని చెప్తూ ఉంటారు. సో మాకు తెలిసిన ప్రకారం అయితే రెండున్నర లక్ష పండాల్సిన మెట్రిక్ టన్నుల మ్యాంగో ఆరున్నర లక్షలు అవ్వడం వల్ల కొద్ది అన్సర్టనిటీ రావడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఎక్కడైతే ఇప్పుడు యుద్ధం రెండు జాగాల్లో ఉక్రెయిన్ యుద్ధం వల్ల మనం సప్లై చేయలేకపోవడం పెద్ద మైనస్ అయింది. సో ఈ ఎక్స్పోర్ట్స్ కారణంగా ఈ ఒక్కసారికి రైతులకి కొద్ది ఇబ్బంది జరిగిన మాట నిజమే. కానీ దీనికి శాశ్వత పరిష్కారం కూడా రానున్న రోజుల్లో ఎత్తుక్కోవడానికి మా ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు కలవాలని చెప్పాడు రైతుల్ని కానీ ఫ్యాక్టరీ వాళ్ళని కానీ. సో వారు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే మీరు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో తోతాపురి అంటే ఈ ఏదైతే బెంగళూరు అని పిలుస్తారో ఆ జ్యూస్ కాయల్ని నాలుగు రూపాయల నుండి ఆరు రూపాయలే ఉండింది. అంటే ఫోర్ రూపీస్కి పడిపోయిన సమయంలో వైఎస్ఆర్ ప్రభుత్వం మామిడి రైతులకి ఏమన్నా సబ్సిడీ ఇచ్చిందా అని నేను అడుగుతున్నా. మీరు రైతులకు ఎప్పుడైనా సబ్సిడీ ఇచ్చినట్టు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఉంటే మేము కూడా హర్షం వ్యక్తం చేయడానికి ఇష్టపడతాం. మీరు రైతుల్ని కనీసం ఐదు సంవత్సరాలు పట్టించుకోకుండా ఈరోజు మీరు ఏదో కూటమి ప్రభుత్వం అన్యాయం చేసేసింది రైతులకి, లేదా కూటమి ప్రభుత్వం వల్లనే ఇలా అయిపోయింది, కూటమి ప్రభుత్వమే ఇరాక్లో యుద్ధాన్ని ప్రారంభం చేసేసి ఇక్కడ జ్యూస్ ఫ్యాక్టరీల వాళ్ళకి రైతులకి అన్యాయం చేసిన విధంగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని వైఎస్ఆర్ ప్రభుత్వానికి కూడా గతంలో ఎవరైతే ముఖ్యమంత్రిగా చేశారో వారు కూడా తెలుసుకోవాల్సిన ఒకే ఒక అంశం, రైతులకి ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని రకాల సబ్సిడీలు కావచ్చు, లేదా వాళ్ళకి మన అంటే అగ్రికల్చర్కి సంబంధించిన వస్తువులను ఇవ్వడంలో కూడా మా ప్రభుత్వమే ముందంజలో ఉండింది. ఎప్పుడు కూడా నైన్టీన్ నుండి ట్వంటీ ఫోర్ మధ్యలో మీరు చూస్తే ఏ రైతుకు కూడా ఎక్కడా ఒక సబ్సిడీని ప్రకటించినట్టు కానీ, అంటే మనం ఎంత చూపు ఇప్పుడు మామిడి రైతుల గురించే మాట్లాడుతున్నాం. స్టేట్లో మీరు కానీ పొగాకు చూశారంటే ఆ ఎక్స్పోర్ట్స్ అనేది పడిపోయి ఎవరు కొనకపోతే ఒంగోలు నుండి కృష్ణా జిల్లా, విపరీతంగా పొగాకు పండించిన రైతులు కూడా ఇలాగే ఇబ్బంది పడుతుంటే అలా పోయిందని ఏదో యార్డ్లో కూర్చొని మిర్చి రైతులను లేదా పొగాకు మన యార్డ్లలో పోయి షో ఆఫ్ రోడ్డు రోడ్డు పర్యటనలు చేసినట్టు రాజకీయ పర్యటనలు చేసి రావడం కాదు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు మీరు ఏమి ఇచ్చారు అనేది కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టు లేదా మీ ఉన్న పేపరు టీవీలో కానీ తెలియజేస్తే మేమంతా సంతోషపడతాం. నేను మా చిత్తూరు రైతుల తరపున లేదా ఫ్యాక్టరీ వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నా, రైతులు కూడా ఎందుకో కొద్ది కంగారు పడ్డారు. అంటే నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తే లేట్ అయితే మాకు రాదేమో అంటూ గబగబాని క్రాప్ని కట్ చేసుకొని, అంటే మెచ్యూరిటీ కాని క్రాప్ను కూడా కట్ చేసుకొని ఫ్యాక్టరీల దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడడం జరిగింది. కాబట్టి మీ అందరి తరపున రైతులను ఒకటే కోరుకుంటున్నా, ఇంకా నెల నలభై ఐదు రోజుల సమయం ఉంది. మెచ్యూరిటీ వచ్చేదాకా దయచేసి కోయొద్దండి. కోసిన వాటిని తీసుకుని వచ్చి రోడ్లలో పెట్టి మీరు ఇబ్బంది పడి, లేదా అయిన కాడికి ర్యాంపుల్లో ఎవరైతే ఈ సిండికేట్గా ఫామ్ అయ్యి, అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ కూడా సిండికేట్కి అవకాశం ఉండదు. గడిచిన ప్రభుత్వంలో సిండికేట్స్ ఎవరైతే ఫ్యాక్టరీలో కాంట్రాక్ట్ బేసిస్లో ఉండారో వారు ఇప్పుడు కూడా కొన్ని ఆధారాలతో కూడా చెప్తాను నేను. ఎందుకంటే ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఫ్యాక్టరీలు లేవు. ఫ్యాక్టరీస్ అనేవాళ్ళు బయట రాష్ట్రం నుండి మన మన రాష్ట్రంలోకి వచ్చి పెడుతూ ఉంటారు. వారిని ఇబ్బంది పెట్టామంటే వెళ్ళిపోతారు. సో మీకు మీకు అందరికీ తెలిసిందే, మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన అమర్ రాజా బ్యాటరీస్ను కూడా ఎందరికో ఎంప్లాయ్మెంట్ ఉండే, వారిని కూడా తరిమేయడం జరిగింది. వాళ్ళు పోయి ఎక్కడో తెలంగాణలో మహబూబ్ నగర్ దగ్గర పెట్టుకున్నారు. అక్కడ ప్రజలకి ఉద్యోగాలు ఇచ్చారు. అక్కడ దాదాపు ఒక ఐదారు వేల కోట్లు పెట్టుబడి పెడితే ఆ రాష్ట్రానికి ఇప్పుడు జిఎస్టీ కానీ, ట్యాక్సెస్ కానీ, ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ అన్ని రకాల కూడా అక్కడ అభివృద్ధి చెందుతూ ఉంది. సో ఒక కంపెనీని తరిమేయడం అనేది చాలా ఈజీ, బట్ ఒక కంపెనీని ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా కష్టము. సో మేము ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వంలో మేము ప్రతి ఫ్యాక్టరీ కూడా విజిట్ చేయడం జరిగింది. అలాగే మా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి రైతులు ఇబ్బంది పడకూడదని పదే పదే రైతులకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇండస్ట్రీస్ వాళ్ళు ఎయిట్ రూపాయలు ఎయిట్ రూపీస్ని ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఫిక్స్ అయిందో ఖచ్చితంగా ఎనిమిది రూపాయలు ఇప్పించే బాధ్యత మా కూటమి ప్రభుత్వం పైన ఉంది. అలాగే మా కూటమి ప్రభుత్వం చెప్పినట్టు నాలుగు రూపాయలు సబ్సిడీ ఇవ్వడానికి కూడా మేము ఎప్పుడూ వెనకడుగు లేదు. ఇది ఏదైతే వైఎస్ఆర్ పార్టీ రాజకీయ పరంగా మాట్లాడుతుందో దాన్ని ఎవరు ప్రోత్సహించద్దండి, వాటికి మీరు ఎక్కడ కూడా ప్లేస్ ఇవ్వద్దండి. ఎందుకంటే నేను కొన్ని సోషల్ మీడియాలో చూడడం జరిగింది, ఎక్కడో రోడ్డు పైన రెండు మూడు ట్రాక్టర్లు కాయలు తీసుకుపోయి డంప్ చేసేసి రోడ్డు పైన రైతులు పారేసి పోతున్నారు. ఈ కన్నీటికి కారణం ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా నారా చంద్రబాబు నాయుడు అంటూ అనవసరమైన ఇవి చేస్తున్నారు. నాకు తెలిసి రైతులు ఎక్కడా కూడా బాధపడతా లేదు. ఎందుకంటే రైతులకి ఈరోజు సోషల్ మీడియాలో ప్రపంచంలో ఏం జరిగేది కూడా తెలుసు. సో నాలుగు రూపాయలు ఇచ్చిన మా ప్రభుత్వాన్ని ప్రజలు హర్షిస్తున్నారు, స్వాగతిస్తున్నారు, అభినందిస్తున్నారు. ఇది ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా. న్యాయం చేస్తారు, చేస్తారు, చేస్తారు. కూడా కఠినమైన చర్యలు అంటే ఎవరైతే ఈ ర్యాంప్స్ పెట్టి సిండికేట్ ఫామ్ అయ్యి కాయలు కొంటున్నారో దయచేసి మీడియా వారికి కూడా చెప్తున్నా, మీరు కూడా పోయి సీక్రెట్గా తెలుసుకోండి. ఇది కూటమి ప్రభుత్వ సిండికేట్ కాదు. వాళ్ళందరికీ కూడా కఠినమైన చర్యలు తీసుకోవడానికి కలెక్టర్ గారు మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఎక్కడెక్కడ ర్యాంపుల్లో రైతులకు అన్యాయం జరిగిందో వాటిపైన కఠినంగా వ్యవహరిస్తాం కూడా మేము.